మీటింగ్ అబ్జర్వర్ పంపించండి మీరు ఒకరిని కాదు ముగ్గురు నలుగురు పంపించమని చెప్పారు కానీ ఎప్పుడు వచ్చేటట్టు అబ్జర్వర్ కానీ పంపమని చెప్పా మరి యొక్క పైణంలోకి తీసుకున్నారా తీసుకోలేదని నాకు అర్థం కాల ఇప్పటి కూడా ఒక పార్టీ నుంచి ఒక ఆదేశం ఆ పార్టీలో ఉన్నటువంటి ఆఫీస్ ఒక ఎంప్లై చెప్తే నేను పనిచేశాను ఏ ఆదేశాలనైనా పార్టీల చెప్తే పార్టీలో ఉన్నటువంటి ఎవరు చెప్పినా పార్టీలో ఉన్నటువంటి నర్సాపురం సంబంధించి కానీ యుడికి సంబంధించి కానీ వారు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీ పెట్టి చెప్పినా నేను అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగి కూడా మీరు అన్ని చూశారు భవిష్యత్తు గ్యారంటీ కానీ బాబు సూర్టీ కానీ ఆన్లైన్ చేయాలంటే ఎంతో కష్టమైనటువంటి పనులు ఉన్నాయి అవన్నీ కూడా కార్యకర్త సహాయ సహకారాలతో చేయడం జరిగింది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను మూడు విషయాలు చెప్పా ఒకటి మా యొక్క కార్యకర్తల యొక్క మనోభావాన్ని నేను కనుక్కుంటా రాబోయే రోజుల్లో వారి యొక్క ఆలోచన పనిచేస్తా వారు శాసనసభ్యుడిగా పోటీ చేయలే చేస్తా వారు చేయొద్దంటే విరమించుకోవడానికి కూడా చెప్పారు మీ అందరి మీద విశ్వాసాన్ని అంతేకాదు పాటు నా కుటుంబ సభ్యులు కూడా నేను అడుగుతా రాజకీయాల్లో కొనసాగాల ఎలాంటి పరిస్థితుల్లో వెలపించుకోవాలని అడిగా అటువంటి సందర్భాల్లో ఈరోజు పార్టీ అలా నిర్ణయం తీసుకుంటున్నారంటే నాకు చాలా బాధాకరంగా ఉంది కాబట్టి ముఖ్యంగా ఈరోజు కానీ పనులు ఉన్నప్పుడు కానీ కాలు కానీ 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 అన్ని కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా ఒక్క ఫోన్కి నేను పది మందికి కూడా ఫోన్ కాల్ చేయలే మా యొక్క శాస్త్రబుడికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ కూడా నా వెంటనే అవడానికి వచ్చారు చాలా సంతోషం మీ అందరికీ జీవితాంతం ఉన్నప్పుడు

మీటింగ్ లో పంపించండి మీరు ఒకరిని కాదు ముగ్గురు నలుగురు పంపించమని చెప్పారు కానీ ఎప్పుడు వచ్చేటట్టు ఒక్కరే వచ్చారు ఈరోజు కానీ పంపమని చెప్పా మరి పరిగణలో తీసుకున్నారా తీసుకోలేదని అర్థం కాదు ఇప్పటి కూడా ఒక పార్టీ నుంచి ఒక ఆదేశం ఆ పార్టీలో ఉన్నటువంటి ఆఫీసులో ఒక ఎంప్లాయీ చెప్తే నేను పనిచేశాను ఏ ఆదేశాలనైనా చెప్తే పార్టీలో ఉన్నటువంటి ఎవరు చెప్పినా పార్టీలో ఉన్నటువంటి నర్సాపురం పార్లమెంట్కి సంబంధించి కానీ సంబంధించి కానీ వారు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీని పెట్టి చెప్పినా నేను అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం కూడా మీరు అన్ని చూశారు భవిష్యత్తు గ్యారంటీ కానీ బాబు సూటి కానీ ఆన్లైన్ చేయాలంటే ఎంతో కష్టమైనటువంటి పనులు ఉన్నాయి అవన్నీ కూడా కార్యకర్తల సహాయ సహకారాలతో చేయడం జరిగింది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను మూడు విషయాలు చెప్పా ఒకటి మా యొక్క కార్యకర్తల యొక్క మనోభావాన్ని నేను కనుక్కుంటా రాబోయే రోజుల్లో వారి యొక్క ఆలోచన పనిచేస్తా వారు శాసనసభ్యుడిగా పోటీ చేయడానికి చేస్తా వారు చేయొద్దంటే విరమించుకోవడానికి కూడా చెప్పారు మీ అందరి మీద విశ్వాసాన్ని అంతేకాదు పాటు నా కుటుంబ సభ్యులు కూడా నేను అడుగుతా రాజకీయాల్లో కొనసాగాల ఎలాంటి పరిస్థితుల్లో వెలపించుకోవాలని అయ్యా అటువంటి సందర్భాల్లో ఈరోజు పార్టీ అలా నిన్న తీసుకుంటున్నారంటే చాలా బాధాకరంగా ఉంది కాబట్టి ముఖ్యంగా ఈరోజు కానీ మన పనుకున్నప్పుడు కానీ కాలు కానీ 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 అన్ని కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా ఒక్క ఫోన్ మందిలో నేను పది మందికి కూడా ఫోన్ కాల్ చేయలే మా యొక్క శాస్త్రబుడికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ కూడా నా వెంటనే వెళ్ళడానికి వచ్చారు చాలా సంతోషం మీ అందరికీ జీవితాంతం ఉండపడు

అబ్జరాన్ని పంపించండి మీరు ఒకరిని కాదు ముగ్గురు పంపించమని చెప్పారు కానీ ఎప్పుడు వచ్చేటప్పుడు అబ్జర్దాలు వచ్చారు ఈరోజు కానీ పంపమని యొక్క పరిగణలో తీసుకున్నారా తీసుకోలేదని అర్థం కాల ఇప్పటి వరకు కూడా ఒక పార్టీ నుంచి ఒక ఆదేశం ఆ పార్టీలో ఉన్నటువంటి ఆఫీసులో ఒక ఎంప్లాయీ చెప్తే నేను పనిచేశాను ఏ ఆదేశాలనైనా పార్టీల చెప్తే పార్టీలో ఉన్నటువంటి ఎవరు చెప్పినా పార్టీలో ఉన్నటువంటి నర్సాపురం పార్లమెంట్కి సంబంధించి కానీ యుటీవర్గానికి సంబంధించి కానీ వారు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీని పెట్టి చెప్పినా నేను అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది ఎప్పుడు కూడా మీరు అన్ని చూశారు భవిష్యత్తు గ్యారంటీ కానీ బాబు సూటి కానీ ఆన్లైన్ చేయాలంటే ఎంతో కష్టమైనటువంటి పనులు ఉన్నాయి అవన్నీ కూడా కార్యకర్తల సహాయ సహకారాలతో చేయడం జరిగింది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను మూడు విషయాలు చెప్పాను ఒకటి మా యొక్క కార్యకర్తల యొక్క మనోభావాన్ని నేను కనుక్కుంటా రాబోయే రోజుల్లో వారి యొక్క ఆలోచన పనిచేస్తా వారు శాసనసభ్యుడిగా పోటీ చేయడానికి చేస్తా వారు చేయొద్దంటే విరమించుకోవడానికి అంతేకాదు పాటు నా కుటుంబ సభ్యులు కూడా నేను అడుగుతా రాజకీయాల్లో కొనసాగాలా ఎలాంటి పరిస్థితుల్లో విరమించుకోవాలని అడిగా